గుడ్ మార్నింగ్ ప్రియ మిత్రులారా, ఎన్జిఓ మిత్రులారా, దేశాన్ని దారికి దేశం ఎలా పోవాలని దారి చూపించే మిత్రులారా, మెందా ముప్పు బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్, మేము ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓ అని చెప్పుకున్నటువంటి మేధావులారా, మీరు వెళ్ళండి కాకినాడ. అక్కడ ఉన్నటువంటి షెల్టర్లో ఏపీలో 17 జిల్లాల్లో రెడ్ అలర్ట్, తెలంగాణలో 8 జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్. ఏపీలో తీరం అల్లకల్లోలం, విశాఖలో భారీ ఈదురుగాలులు, ఎడతెరగని వర్షం, హైదరాబాద్, విజయవాడ, విశాఖ, తిరుపతికి పలు విమానాలు రద్దు, రైళ్లు రద్దు. ముఖ్యంగా పబ్లిక్ మీటింగ్ పోవాలని ఊపలాడబడే మిత్రులారా, జేటీ రామారావు సేవ చేయి, 20 మందిని తీసుకుపోయి చేయి. అదేవిధంగా ఆయనకు సహకరించే వాళ్ళు కూడా సహకరించండి, విరాళాలు సేకరించండి. ఈ కంపెనీల దగ్గర నుంచి భారీ ఎత్తున సేకరించి ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేసి పంచమని ఏపీ ఎన్జిఓ సంస్థలకు, ముఖ్యంగా మా రాయలసీమ సంస్థలకు ఎన్జిఓలుగా పనిచేసుకుంటూ ఏపీ వాళ్ళు అని చెప్పుకునేటువంటి అన్రిజిస్టర్డ్ వాళ్ళు, అదేవిధంగా ప్రపంచ పర్యావరణవేత్తలు, అదేవిధంగా కనపడితే ఇండస్ట్రీలు బాగు కోసం, అదేవిధంగా రకరకాలైన పనులు చేసినటువంటి మిత్రులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మీరెందుకు వెళ్ళరు అని అంటే మేము కూడా వెళ్తాం. అదేవిధంగా ముఖ్యంగా మనం గమనించుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఇలాంటివన్నీ కూడా సహజంగా వస్తూనే ఉంటాయి. దాని మీద మీరు నిరంతరము అధ్యయనం చేస్తూ అప్రమత్తం చేయాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా మన యొక్క నినాదం ఒకటే, ఆంధ్రప్రదేశ్ బాగుండడం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా మీరు ముందుంటారని నేను కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే జేటీ రామారావు గురించి నిన్న ఒక ఎపిసోడ్లో చెప్పడం జరిగింది. ఆయన ఆ విశాఖపట్నాన్ని సాధించాడు, ఇంకా కూడా చాలా సాధించేది ఉంది. ముఖ్యంగా గతంలో జరిగినటువంటి అంశాల మీద కూడా ఆయన సాధిస్తూ ప్రభుత్వానికి ఆదాయం వచ్చే మార్గాలను చూస్తూ తనకు కూడా ఆదాయం వచ్చే మార్గాలను అన్వేషిస్తూ ఉన్నారు. దాంట్లో ఒక దారి దొరికిందేమని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా దీన్ని మనం గమనిస్తే, ముఖ్యంగా గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓ మిత్రులకు ఉన్నటువంటి వాళ్లకు అనంతపురం కానీ, కడప కానీ, చిత్తూరు, తిరుపతి, అదేవిధంగా తెలంగాణ అన్నీ కూడా అందరూ కూడా ఈ యొక్క దీంట్లో ఈ మొందా అనేటువంటి పేరు చెప్పినటువంటిది కాకినాడలో, కాకినాడ కానీ ఈదురుగాలులు, అదేవిధంగా వైజాగ్లో ఎక్కువగా నష్టం ఉంటుంది. ముఖ్యంగా నేను జేటీ రామారావుకు ఆయన చెప్పుకున్నటువంటి మినరల్ డెవలప్మెంట్ ప్రెసిడెంట్ అని చెప్పుకునేటువంటి వాళ్ళందరితోటి విరాళాలు సేకరించి వీళ్ళ సహాయక సహకారాలు అందించాలని నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క పేద ప్రజల కోసం పనిచేసేటువంటి మీరు బ్యాగులు వేసుకొని అక్కడ మీటింగ్ ఉంది, ఇక్కడ పరిగెత్తారు, దీన్ని కూడా పరిగెత్తి సేవ చేయమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కర్నూలు మేధావులకు, పత్రికా వాళ్లకు, అదేవిధంగా సోకాల్డ్ అని విమర్శించేటువంటి ప్రపంచ పర్యావరణవేత్త కూడా కాకినాడలో ఉండి అన్నీ కూడా చేయాలని కోరుతూ ఉన్నాను. ముఖ్యంగా దీని గురించి మనం చెప్పుకున్నట్లయితే ముఖ్యంగా ఆ ప్రాంతము ఈ ప్రాంతము తేడా లేకుండా, కుల వేకేషన్ లేకుండా సర్వీస్ చేయమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దీనికి కారణమైనటువంటి ఎన్నో సమస్యలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. బడ్జెట్ ప్రాబ్లం ఉంది. అదేవిధంగా ఆదాయ మార్గాలను సూచించండి మీరు. అదేవిధంగా ఉన్నటువంటి సమస్యలు, ఇసుక ఏ విధంగా జరిగింది, ఈ గుజరాత్కు సంబంధించినటువంటి విషయాల గురించి కూడా నేను చెప్పబోతున్నాను. ముఖ్యంగా దీనికి ఓఎన్జీసీ కానీ సహాయ సహకారాలు అందించాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా అన్ని కంపెనీలకు మీరు తిరగండి, అందరినీ సేకరించండి, ఉమ్మడి ఫండు ఏర్పాటు చేయండి. ఈ యొక్క తుఫాన్ బాధితులకు మీరు సహకారాలు అందించమని నేను కోరుతా ఉన్నాను. ఎడతెరగని వర్షాలు పడుతూ ఉన్నాయి. వాళ్ళకు మీరు గొడుగులు పెట్టుకొని వెళ్ళి వాళ్ళందరినీ కూడా ఎక్కడైనా ప్రాబ్లం ఏర్పడితే వాళ్ళందరికీ దశ దిశ నిర్దేశం చేయాలని ముఖ్యంగా జేటీ రామారావు కోరుతూ ఉన్నాను. జేటీకి ఉన్నటువంటి టీము 10 మంది నుంచి 20 మంది ఎప్పుడూ వెనకబడి ఉంటారు. వాళ్ళ టీము సహాయ సహకారాలు అందించాలని మేము కోరుతూ ఉన్నాం. కలెక్టర్లకు సూచనలు చేయండి, ఎంఆర్ఓకు చేయండి, అదేవిధంగా కింది స్థాయి ఉద్యోగులను చేయండి. వంట వార్పు చేసి వాళ్లకు మంచి భోజనం కూడా ఏర్పాటు చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ ఉపన్యాసాలు చేసేటువంటి ఏపీ ఎన్జిఓలం ఫస్ట్, నేనే తోఫ్, నేనే బ్రహ్మాండమైనటువంటి ఈ సర్వీస్లో కూడా ముందుగా ఉండాలని చెప్పి ఎన్జిఓ మిత్రులైనటువంటి కొంతమందికి నేను సూచిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క ముఖ్యంగా ఉత్తరాంధ్ర మాది, మీరు రావద్దు, నేను రావద్దు, నువ్వొద్దు, వాడొద్దు, వీడొద్దు, మేమే తోపులని చెప్పులు చూపించేటువంటి వేరే ఎన్జిఓలను ప్రజాసేవ చేయడానికి ఎక్కడి నుంచో వచ్చేటువంటి వాళ్లకు చెప్పులు చూపించిన మేధావికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడు నీవు సర్వీస్ చేసి ఫోటోలు పెట్టు, ఎక్కడెక్కడ ఏం సర్వీస్ చేసినావో రాజమండ్రిలో కానీ ఎక్కడైనా కానీ చెయ్యి. సొంతంగా జోబులోంచి డబ్బులు వేసి ఖర్చు పెట్టి తర్వాత నువ్వు విరాళాలు సేకరించుకో. ముందే విరాళాలు ఇవ్వాలి, ఆ డబ్బులతోటే అందరి పేర్లు చెప్పుకొని తీసుకోవడం కరెక్ట్ కాదు. తీసుకెళ్ళు 20 మందిని, నీ కారు తిప్పు, కారులో ఉన్నటువంటి పేద ప్రజలను ఎక్కడన్నా వాళ్ళు ఇబ్బంది పడి ఉన్నటువంటి అయితే వాళ్ళందరికీ కూడా నువ్వు సహాయ సహకారాలు చేయి, వంట వార్పు ఏర్పాటు చేయి, నీ శిష్యులతోటి చేసి జేటీ రామారావు ప్రజాసేవ చేయి. ఇదంతా కూడా నిన్ను చూసి మార్గదర్శకాలు కావాలని ఈ ఎన్జిఓ మిత్రులందరికీ కూడా నేను కోరుతా ఉన్నాను. దీంట్లో ఎన్జిఓ మిత్రులారా, కదలి రండి, కదలి రండి. ఈ యొక్క మీరు నడిచేస్తారా, బండ్ల మీద వస్తారా, కార్లలో వస్తారా, ఏ విధంగా వస్తారో సేవ చేయమని చెప్పి నేను కోరుకుంటున్నాను. నన్ను కూడా మీరు అడగచ్చు, నువ్వెందుకు చేయవని. నేను కూడా చేసే ప్రయత్నంలో భాగంగా దీన్ని అబ్జర్వ్ చేస్తున్నాను. ఉపదేశం చేయడం ఈజీ, ఆచరణ పెట్టడం కష్టం. కానీ జేటీ రామారావు ఉపదేశం చేయకుండా పనులు చేస్తాడు కాబట్టి ఆయనకే నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా మేధావులైనటువంటి కొంతమంది ఈ యొక్క విరాళాలు సేకరించేటువంటి కంపెనీలలో మేము చాలా పెద్ద హీరోలని ఆ డబ్బులోంచి కొంతైనా ఈ ప్రజల కోసం ఖర్చు పెట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ ముఖ్యంగా దీన్ని ఇంకా ఎవరంతకు వాళ్ళు నేను పెద్ద హీరోలని చెప్పుకున్నటువంటి హీరోలందరూ కూడా ఈ యొక్క ఆపద సమయంలో వారి వారి జిల్లాలో అయినా సరే మీరు అవేర్నెస్ క్యాంపులు పెట్టి ప్రజలకు గొడుగులు పంపిణీ చేయండి. అదేవిధంగా ఈ తిండి లేని వాళ్ళకు అన్నం సప్లై చేయండి. మీ సొంత డబ్బులతోటి మీరు వండి వంట వార్పు చేసి పెట్టాలని ముఖ్యంగా నేను ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఎన్జిఓ మిత్రులకు కొంతమందికి నేను మరీ ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను. కాకినాడలో పబ్లిక్ హియరింగ్ పోయే వీరులందరూ కూడా వెళ్ళి అందులో సర్వీస్ చేయండి. అయిపోయిన తర్వాత కంపెనీ యాజమాన్యంతో వాళ్ళకి సహాయ సహకారాలు అందించండి చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా మీరందరూ కూడా ప్రజాసేవ చేయడానికి బీద ప్రజల గురించి ముందుకు తహతహలాడుతున్నారు కాబట్టి మీరందరూ కూడా ఈ సేవలో తరించాలని, వెళ్ళి మీరు ఈ గాలికి వానకు తడుచుకుంటూ ప్రజాసేవ చేస్తారని, ముఖ్యంగా జేటీ రామారావు అన్నగారికి నేను విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు మీరు ఫ్యామిలీ ప్యాకేజీలో వచ్చినటువంటి కంపెనీల దగ్గరికి ఇప్పుడు ఫ్యామిలీ ప్యాకేజీలో వెళ్ళి వంట చేసి అందరికి కూడా కాకినాడలో కానీ వైజాగ్లో కానీ వంట చేసి పెట్టి మీరు తర్వాత అడుక్కునే ప్రయత్నం, విరాళాలు సేకరించే ప్రయత్నం చేయండి. ముందే సేకరించి మన తిండి కోసం కాదు ఇతరుల కోసం బతికిన వాడే ధన్యుడు అనేటువంటి అంశాన్ని జేటీ రామారావుకు వంట పట్టుకోవాలని, అదేవిధంగా ఈ యొక్క దీంట్లో భాగస్వామ్యం అయిపోయి మాకు రోజు కూడా ఎన్జిఓ గ్రూప్లో అప్లోడ్ చేస్తాడని, ఏం కార్యక్రమాలు చేసింది చేస్తాడని నేను విజ్ఞప్తి చేస్తూ, నేను ముఖ్యంగా జేటీ రామారావు అన్నగారికి మరీ మరీ ధన్యవాదాలు చేస్తూ, ఆయనకు సహకారం చేసినటువంటి వాళ్ళందరికీ కూడా మీరు ఖచ్చితంగా పాల్గొని ఎవరు ఎవరి జిల్లాలలో చాలామంది చూస్తున్నాం, ఆ పోస్టులు పెట్టడం కాదు చేతలు చూపెట్టమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఉన్నటువంటి ఈ ఇప్పుడే తెలంగాణలో కూడా స్టార్ట్ అయింది వర్షం. తెలంగాణలో ఎన్జిఓ సోదరులు కూడా నేను అదే విజ్ఞప్తి చేస్తూ సేవ చేయమని చెప్పి కోరుతా ఉన్నాను. నమస్తే, thank you. Please subscribe my channel. నా పేరు why Chennakeswara Reddy. Thank you very much.